Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ settings అనేది చెప్తాను. ఒకటి కాదు, చాలా ఇంపార్టెంట్ settings. ఇది బేసిక్ settings అనమాట. సో ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేసి ఉండాలి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఆన్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. సో నెక్స్ట్ settings మీద ఓపెన్ చేయండి. ఇక్కడ మీరు చూస్తే privacy అండ్ security ఉంది కదా, అది మీరు క్లిక్ చేయండి. ఇక్కడ చూస్తే డిలీట్ బ్రౌజర్ browsing డేటా అని ఉంది, దాన్ని డిలీట్ చేయండి క్లిక్ చేసి. ఇక్కడ ఇంకోటి security లో ఎన్హాన్స్డ్ ప్రొటెక్షన్, ఇది మీకు ఆఫ్లో కూడా ఉండొచ్చు కాబట్టి దీన్ని అయితే ఆన్లో ఉంచుకోండి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా రియల్ టైంలో పవర్ సేవ్ అవ్వడం ఏ వల్ల మీరు మీ డేటా అనేది ప్రొటెక్ట్ అవుతుంది. సో ఫస్ట్ అయితే దీని అయితే ఎన్హాన్స్ ప్రొటెక్షన్లో పెట్టుకోండి. నెక్స్ట్ దీన్ని క్లీన్ చేశాక ఇక్కడ third party cookings cookies third party cookies కదా, దీని మీద మీరైతే బ్లాక్ చేసుకోండి. ఎందుకంటే third party apps వల్ల మీకు వైరస్ మొబైల్లో ఎక్కే అవకాశం ఉంది కాబట్టి మీరైతే చేయండి, వాటిని బ్లాక్ చేయండి. నెక్స్ట్ వచ్చాక మీ జీమెయిల్ ఓపెన్ చేయండి. ఇక్కడ మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మేనేజ్ your account మీద క్లిక్ చేయండి. security మీద వెళ్ళండి. ఇక్కడ మీరు చూసుకుంటే మీ ఈ ఏదైతే ఈ ఈమెయిల్ ఉందో ఎన్ని నెంబర్ ఈ ఈమెయిల్ ఒక సో నెక్స్ట్ స్టెప్ వచ్చి ఇక్కడ మీరు చూస్తే ఈమెయిల్ ఇంత చెప్పా కదా, ఈ ఈమెయిల్ ఎన్ని డివైస్ మీద లింక్ అయిందని, ఎన్ని డివైస్లో ఈ ఈమెయిల్ అకౌంట్ లాగా యూజ్ చేస్తున్నారు అన్నది మీరు చూస్తే టూ ఉన్నాయి. Your devices ఉంది కదా, your devices two ఉన్నాయి. ఇక్కడ చూస్తే గెలాక్సీ ట్యాబ్ అవన్నీ ఉన్నాయి, వివో my phone అలా ఉన్నది. సో నెక్స్ట్ వచ్చి enhance safe రోజు మేము మీకైతే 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 ఆల్రెడీ చెప్పాను.
Enhance safe browser for your account. నేనైతే మీకు ఆల్రెడీ చెప్పాను వీడియోలోనే. మీరు క్రోమ్లో ఓపెన్ చేశాక ఎన్హాన్స్ ప్రొటెక్షన్ అని చెప్పాను కదా, అదే ఇది. నెక్స్ట్ వచ్చేసి password మేనేజర్. ఇది మెయిన్. మీరు ఏదైనా వెబ్సైట్ ఓపెన్ చేసి దాంట్లో లాగిన్ అయ్యారు, password మర్చిపోయారు, ఆ password ఎక్కడ నుంచి రికవర్ చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, మీరు ఏ అకౌంట్స్లో లాగిన్ అయ్యి మీ password ని సేవ్ చేసుకున్నారో ఆ వెబ్సైట్స్ అన్నవి ఇక్కడ చూపిస్తుంది. వెబ్సైట్ అని కాదు, యాప్స్ కూడా చూపిస్తుంది. యాప్స్ యొక్క పాస్వర్డ్స్ అవన్నీ చూపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ వచ్చేయండి. ఇప్పుడు మీరు settings మీద క్లిక్ చేయండి. ఇప్పుడు చెప్పేది మెయిన్ ప్రాసెస్ అనమాట. ఎలా అంటే మీ ఫోన్ హ్యాకర్లకి హ్యాక్ చేయకోకుండా కాపాడుకోండి మీ ఫోన్. సో మీరు గూగుల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఆల్ సర్వీసెస్ మీద క్లిక్ చేసి కనెక్టెడ్ యాప్స్ ఉన్నాయి కదా, క్లిక్ చేయండి. One minute. ఇక్కడ మీరు చూస్తే మీరు వేటి వేటిని అయితే ఇన్స్టాల్ చేసి ఏమేమి యాప్స్ అయితే ఇన్స్టాల్ చేసి వాటిని అన్ఇన్స్టాల్ చేశారు అవి మీ జీమెయిల్కి లింక్ అయ్యి ఉంటాయి. అవి గవర్నమెంట్దైనా అవ్వచ్చు లేదా హ్యాకర్స్ అయినా అయ్యి ఉండొచ్చు యాప్స్, మనం చెప్పలేం. కాబట్టి వాటిని ఎలా మీ అకౌంట్ నుంచి డిలీట్ చేయాలి, మీ అకౌంట్ నుంచి లాగౌట్ చేయాలి అన్నవి ఇక్కడ ఉంటుంది. మీరు ఆ యాప్ ఇన్స్టాల్ చేసి అన్ఇన్స్టాల్ చేసినా సరే ఇక్కడ ఆ యాప్ మీ మొబైల్ ఈమెయిల్కి లింక్ అయ్యి ఉందని చూపిస్తుంది. సో ఫస్ట్ అయితే మీకు ఏ యాప్ వద్దో ఆ యాప్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ delete all connection that you have with ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ కన్ఫర్మ్ మీద కొట్టండి. ఇంకా ఇక్కడ ఆటోమేటిక్గా ఆ యాప్ అనేది రిమూవ్ అవుతుంది, చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ప్లే స్టోర్. నేను ఆల్రెడీ ఈరోజు చెప్పాను ప్లే స్టోర్లో ఎలా అన్ఇన్స్టాల్ చేసిన యాప్స్ ఎలా స్టోర్ అయ్యి ఉంటాయి, బ్యాక్గ్రౌండ్లో ఎలా రన్ అవుతాయి అనేది. సో ఇక్కడ మీరు చూస్తే మేనేజ్ క్లిక్ చేయండి. This device ఉంది కదా, ఓకే this device మీద క్లిక్ చేశారు కదా, ఇక్కడ మీరు ఏవేవైతే ఇన్స్టాల్ చేసారో ఉంటాయి అవన్నీ. ఇప్పుడు not installed అని క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఏవేవైతే ఇన్స్టాల్ చేయరో అవన్నీ అన్ఇన్స్టాల్ చేసినవన్నీ ఇక్కడ ఉంటాయి, చూపిస్తూనే ఉంటుంది. Not installed. దీంట్లో కొన్ని యాప్ not install మీద క్లిక్ చేస్తే మీరు అన్ఇన్స్టాల్ చేసినది చూపిస్తుంది. సో వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. So thank you for watching.